మీడియా మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అలాగే మీ అందరినీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నేను కలిసి మీ అందరినీ కలవటం మాట్లాడటం కూడా చాలా సంతోషంగా ఉంది అలాగే మీ అందరికీ తెలిసిందే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చున్న తర్వాత ప్రభుత్వ పరంగా రాష్ట ప్రయోజనాల దృష్ట్యా ప్రజాస్వామ్య స్పూర్తితో అలాగే ఫెడరల్ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట ప్రయోజనాలను కాపాడటం కోసం మొట్టమొదటిసారి ఈ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని ఈరోజు సాయంత్రం శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా నేను కలిసి వారిని ప్రత్యేకంగా కలవటం జరిగింది మర్యాదపూర్వకంగా అందులో భాగంగా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం అలాగే ప్రత్యేక రాష్ట ఏర్పాటు కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట ప్రయోజనాలని హక్కుల్ని కాపాడుతూ బైఫర్కేషన్ యాక్ట్ లో తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి అనేక అంశాల్ని దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దృష్టికి తీసుకుని రావడం జరిగింది తీసుకుని వస్తూ మేము రాష్ట్రం కోరి కొట్లాడి తెచ్చుకున్నదే నిధులు నీళ్లు నియమాకాలు వీటికి సంబంధించి బైఫర్కేషన్ యాక్ట్ లో పొందుపరిచినటువంటి హక్కుల్ని గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా తాత్సర్యం చేస్తూ కేంద్రం నుంచి తీసుకొని రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని తీసుకొని రాలేకపోయింది దయచేసి మేము మిమ్మల్ని కలుస్తూ ఆ అంశాలన్నింటినీ త్వరితగతిన తెలంగాణ రాష్ట్రానికి అందించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది అందులో భాగంగా ప్రధానంగా స్టీల్ ప్లాంట్ బయారంలో ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ని అట్లాగే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అలాగే గత ప్రభుత్వంలో అంది ఇచ్చినటువంటి ఐటీఐఆర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని వాటిని వెంటనే అందించడమే కాకుండా ఏ నీళ్ల కోసం అయితే మేము పోరాటం చేశామో ఆ నీళ్లను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించడం కోసం ఒక జాతీయ ప్రాజెక్టుగా పాలమూరు రంగారెడ్డిని కూడా ఆనాటి బైఫర్కేషన్ యాక్ట్లో లో తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇస్తా అని చెప్పారు దాంట్లో భాగంగా ఈ పాలమూరు రంగారెడ్డిని పరిగణలో తీసుకొని శాంక్షన్ చేయవలసిందిగా కోరుతూ అలాగే ఒక ఐఏఎంని హైదరాబాద్కి శాంక్షన్ చేయవలసిందిగా ఒక సైనిస్ స్కూల్ని తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వవలసిందిగా అట్లాగే నేషనల్ హైవే అథారిటీ సంబంధించి ఒక పద్నాలుగు ప్రపోజల్స్ అప్గ్రేడేషన్ కోసం ఉన్నాయి వాటిని పరిగణలో తీసుకొని వెంటనే శాంక్షన్ చేయవలసిందిగా అట్లాగే రిఆర్గినేషన్ యాక్ట్ ప్రకారం బ్యాక్వర్డ్ ఏరియాస్ కు సంబంధించినటువంటి డెవలప్మెంట్ సంబంధించిన ఫండ్స్ గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఇక్కడ నుంచి ఆ గ్రాంట్స్ కూడా వెంటనే రిలీజ్ చేపించి సంబంధిత ఆర్థిక శాఖ మంత్రి గారితో మీరు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కూడా వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి దాదాపు ఒక పద్దెనిమిది వందల కోట్లు దాని పెండింగ్ ఉన్నాయి వాటిని కూడా రిలీజ్ చేయమని అడిగాం ఎందుకు ఈ విషయాలన్నీ వారి దృష్టి చేసుకొచ్చామంటే తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ నిర్మించుకోవటం కోసం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుని ఉంటే పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారి ఆర్థిక అరాచకత్వంతో ఆర్థిక వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేయడమే కాకుండా మించిన అప్పులు తెచ్చి రాష్ట్రం పైన పెనుభారం వేశారు ఈ ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడుతూ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతూనే భవిష్యత్ తరాలకి మేము అందించడానికి కావలసినటువంటి ఆర్థికపరమైన సహాయ సహకారాలను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇదోచకంగా అందించాలని కోరుతూ పెండింగ్ ఉన్న వాటిని రిలీజ్ చేయడమే కాకుండా ఇంకా అదనంగా కూడా సాధ్యమైనంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి అందించి ఇవ్వవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది అట్లాగే రెండు వేల పదిహేను పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి అవి ఇంకొక రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సి ఉన్న ఈ బ్రాంచ్ సంబంధించి వాటిని కూడా వెంటనే సాధ్యమైనంత మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రిలీజ్ చేయవలసిందిగా వారిని కోరటమే కాకుండా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇటోధిక సహాయ సహకారాలు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవటం కోసం విద్యా వైద్య రంగాలను బలోపేతం చేసుకోవటం కోసం కేంద్ర స్థాయి నుంచి అందించాల్సిన సహాయ సహకారాలు అన్నింటినీ కూడా అందించవలసిందిగా వారికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది దానికి ప్రధానమంత్రి గారు కూడా వాటన్నిటినీ విన్ని సానుకూలంగా స్పందించడమే కాకుండా ఒక కేంద్రం ఒక రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించాలో తప్పనిసరిగా ఆ స్థాయిలో ఆ రీతిలో తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రానికి అందిస్తాం పరిశీలిస్తామని కూడా వారు సానుకూలంగా స్పందించడం జరిగింది నేను చెప్పినటువంటి అంశాలకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏవో పెండింగ్ ఉన్నాయో చెప్పినటువంటి అంశాలకు సంబంధించి నిబంధనలు సడలించమని కానీ లేకపోతే ఇతరత్ర ఏ రకమైనటువంటి పర్మిషన్స్ గురించి కానీ మేము అడగలే నేను చెప్పిందల్లా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్స్ ని పెండింగ్ ఉన్నటువంటి అంశాలని బైఫర్కేషన్ యాక్ట్ లో మాకు రావాల్సినటువంటి ఆ యాక్ట్ ద్వారా పెట్టినటువంటి హక్కుల్ని వాటితో పాటు అదనంగా కొన్ని అంశాలని రాష్ట్ర ప్రయోజనం దృష్ట్యా అడిగాము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కింద ఉన్న సమాచారం మొత్తం వారికి అందించారు శ్వేత పత్రాన్ని రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టామైనటువంటి అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకొచ్చారు మొత్తం ఉన్న వ్యవస్థని ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అంశాలు కూడా దృష్టికి తీసుకొచ్చారు దానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటానికి ఒక కేంద్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేయవలసినటువంటి సహాయ సహకారాలు అందించవలసింది వారిని కోరా వారు స్వానుకూలంగా స్పందించారు దాన్ని మేము లెక్కలతో సహా లెక్కలతో సహా రాసి ఇచ్చాం దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా వారికి రాతపూర్వకంగా కూడా తెలుసుకుంటారు కలిసిన తర్వాత కలిగిందా తెలంగాణ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో సహకరిస్తాడనేటువంటి ప్రధాని సహకరిస్తాడనే నమ్మకం మీ భేటీ తర్వాత ఒక రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏ రీతిలో సహాయ సహకారాలు అందించాలో ఆ రాష్ట్ర పురోగతికి మీరు అడిగినటువంటి అంశాన్ని తప్పనిసరిగా సానుకూలంగా పరిశీలించి స్పందిస్తానని ప్రధానమంత్రి

అన్ని రకాల నిధుల మీదనే చర్చ చేసినాం వాటికి సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చినాం రకరకాల శాఖలలో రకరకాల నిధులు ఉన్నాయి ఎగ్జాక్ట్ నెంబర్ అనే కంటే శాఖ వైజ్గా రిప్రజెంటేషన్ ఇచ్చినాం వాటిని మళ్ళీ ఇచ్చేస్తాం